Hey guys, welcome back to our channel. రీసెంట్గా ఒక సబ్స్క్రైబర్ మాకు కొన్ని ఫ్యాబ్రిక్స్ పంపారు అని చెప్పా కదా. సో ఇదిగోండి, ఆమె పంపిన బ్లౌజే ఈరోజు స్టిచ్ చేస్తున్నాము ఈ మోడల్లో. స్కిప్ చేయకుండా చూడండి, మీకు ల్యాగ్ అనిపిస్తే నేను ఏం చేయలేను, ఎందుకంటే ఇది డిజైనర్ blouse, టైం పడుతుంది అర్థం చేసుకొని స్టిచ్ చేయాలి, అర్థమయ్యేటట్టు మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, ఈ పింక్ ఫ్యాబ్రిక్ మొత్తం కలిసి ఒక ట్రాన్స్పరెంట్ blouse అయితే స్టిచ్ చేయాలి. షోల్డర్ దగ్గర ట్రాన్స్పరెంట్ రావాలి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. లైట్ పింక్ థిక్ పింక్ కాంబినేషన్లో ఒక blouse అయితే స్టిచ్ చేయాలి. లైట్ పింక్ బాడీ పార్ట్కి, థిక్ పింక్ హ్యాండ్స్కి వస్తుంది. సో ఫస్ట్ నేను ఇక్కడ pink lining, body part lining అయితే ఇలా ఫోల్డ్ చేసుకున్నా. బాడీ పార్ట్కి సరిపడా హాఫ్కి ఫోల్డ్ చేసి ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్, మెయిన్ blouse ఉంటుంది కదా, దాన్ని రైట్ సైడ్న ఉంచి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా లెంత్ అయితే ఫస్ట్ కట్ చేసుకోండి. లెంత్ అయితే ఇలా పెట్టేసి ఫస్ట్ లెంత్ చూసుకున్న తర్వాత షోల్డర్ ఆర్మ్ హోల్ అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఓల్డ్ blouse ఎలా ఉంటుందో సేమ్ అలానే పెట్టేసి నేను ఎక్స్ట్రా ఇక్కడ 2 ఇంచెస్ అయితే తీసుకున్నా. ఇక్కడ నేను ఏం చూపించా అంటే ఓల్డ్ బ్లౌజ్తో మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అన్నది బ్రీఫ్గా చూపించా. అంటే బేసిక్, ఇది బేసిక్ కటింగ్ అనమాట. ఇంకా జస్ట్ ఊరికే ఏం లేదు, blouse దాని మీద పెడతాము రైట్ సైడ్ ఉంచి, కింద ఎక్స్ట్రా 1 ఇంచ్ వదిలేసా. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ నెక్ అయితే ఎంత డీప్ ఉందో అన్నది చూసుకున్నా. ఇదిగోండి, ఇలా చూసుకున్న తర్వాత మొత్తం అయితే తీసేయండి. నేను చాకు సరిగ్గా కనిపించట్లేదు కదా. షోల్డర్కి ఆర్మ్ హోల్ దగ్గర ఒక డాట్ అయితే పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా ఎల్ షేప్లో అయితే డ్రా చేసేయండి. ఇదిగోండి, ఇలా ఎల్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత ఎల్ షేప్ డ్రా చేసుకున్నాం కదా, అందులో మిడిల్లో టేప్ ఇలా పెట్టి 1 ఇంచ్ వరకు లైన్ డ్రా చేసుకుని అయితే ఇలా కర్వ్ తీసుకోవాలి. నా వీడియోస్లో చూసింటే మీకు అర్థమై ఉంటుంది ఎలా తీసుకోవాలి అన్నది. ఇదిగోండి, ఇప్పుడు నేను బోట్ అయితే కట్ చేసిన వెనక 3 ఇంచెస్ లెంత్, 3 ఇంచెస్ విడ్త్ అయితే తీసుకున్నా బోట్ నెక్ కోసం. మీకు ఇంకా తక్కువ కావాలి అయినా తక్కువ పెట్టుకోవచ్చు. ఇక్కడ మొత్తం 6.5 ఉంది. ఇప్పుడు దాన్ని డివైడ్ చేసుకోవాలి మనం. 3 షోల్డర్కి వచ్చేటట్టు, 3 నెక్కి వచ్చేటట్టు, ఆర్ 3.5 పెట్టుకోండి నెక్ బోట్ కాబట్టి సరిపోతుంది. ఇంకా షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ అయితే ఇలా డౌన్ చేసుకోవాలి. ఇలా డౌన్ చేసుకొని ఇప్పుడు ఆర్మ్ హోల్ కూడా మనం ఇంతకుముందే డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ డీప్ ఎంత, ఆల్రెడీ మనం ఓల్డ్ blouse ఉంటుంది కదా, దానికి డ్రా చేసుకున్నాం నెక్ డీప్ ఎంత అన్నది. సో ఇప్పుడు పైన బోట్ నెక్కి కింద ఈ బాక్స్కి మధ్యలో 1 ఇంచ్ అయితే గ్యాప్ రావాలి. తర్వాత మీకు ఏ డిజైన్ అయితే డ్రా చేయాలి అనుకుంటున్నారో, డిజైన్ చేయాలి అనుకుంటున్నారో ఆ డిజైన్ని దాంట్లో అయితే డ్రా చేసేయండి ఆ బాక్స్లో వచ్చేటట్టు. అరల్స్ కొంచెం పక్కకు కొంచెం సైడ్కి వచ్చినా పర్లేదు, అంటే మన క్లయింట్ వేసుకుంటారో లేదో అన్నది అప్పుడే మనకు అర్థమవుతుంది కదా. సో వాళ్ళని కనుక్కొని అయితే స్టిచ్ చేయాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ డ్రా చేయడం అయిపోయింది. ఇప్పుడు నేను ఎలా అయితే డ్రా చేశానో సేమ్ అలా కట్ చేసేస్తున్నా. గైస్, ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఇంకా డీటెయిల్గా కావాలి అన్నా కమెంట్ చేయండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు డిజైన్ ఎలా కట్ చేయాలో చూద్దాము. నేనైతే ఇదిగోండి పైన బోట్ అయితే డ్రా చేసా కదా, సేమ్ అలా కట్ చేసేసా. నెక్స్ట్ డిజైన్ కూడా మీ ఇష్టం. ఏమైనా డిజైన్ చేంజ్ చేయాలి అంటే ఇప్పుడే చేసుకోండి, ఎందుకంటే కట్ చేయకముందు ఏదైనా ఆలోచించుకొని చేసుకోవాలి. సో కట్ చేసిన తర్వాత ఏం చేయాలో ముందు ఏమైనా మాడ్యులేషన్స్ ఉంటే చేసుకోండి. నేను ఇక్కడ ఈ షేప్ అయితే కట్ చేసా. ఎలా కట్ చేస్తున్నానో అన్నది చూడండి మీరైతే. గైస్, కట్ చేసిన తర్వాత చూపిస్తా చూడండి డిజైన్ ఎంత మంచిగా వచ్చిందో. ఇదిగోండి బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత అయితే ఇలా క్యూట్గా ఉంది. చాలా ఈజీ ఈజీ టిప్స్ ఫాలో అవుతూ నేర్చేసుకోండి. ఇదిగోండి ఇలా చూపిస్తున్నట్టు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి ఒక స్టిచ్ అయితే వేసి దాన్ని రివర్స్ చేసుకుంటే అయిపోతుంది. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ. ఓ అని పెద్ద కష్టమేమో అని అనుకోకండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత కొంచెం ఫ్యాబ్రిక్ మిగిలింది కదా పైన, దాన్ని ఒక బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఫోల్డ్ చేసుకోండి. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ పెడతాం కదా మనం. సో ఇదిగోండి ఇలా ఇక్కడ కొంచెం 1 ఇంచ్ ఎక్స్ట్రానే ఉంచుకోండి. ఇప్పుడు ఆ ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టి మొత్తం అవుట్లైన్ అయితే డ్రా చేసేయండి, ఎలా ఉంటే అలా. ఇదిగోండి ఇలా డ్రా చేసిన తర్వాత అయితే పైన ఉన్న బ్యాక్ పార్ట్ అయితే తీసేయండి. నెక్స్ట్ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ పైన మిడిల్ దగ్గర నుంచి 9 inches are 10 inches, 10 inches అయితే తీసుకొని ఇలా మిడిల్కి ఒక డాట్ అయితే పెట్టేయండి. కింద డ్రా చేసి కూడా మర్చిపోయా. సో పైన నుండి 10 ఇంచెస్కి ఇలా ఒక మిడిల్ డాట్ పెట్టండి. ఇంకా ఇక్కడ సైడ్ విడ్త్ ఎంత ఉండాలి అంటే 3.5 తీసుకుంటున్నా. ఇక్కడ నేను కప్ సైజ్ కొంచెం పెద్దగా రావాలి అని 4 అయితే తీసుకుంటున్నా, మిడిల్ డిస్టెన్స్ ఎక్కువ ఉండాలి అని.
ఇదిగోండి, ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసేయండి ఇక్కడ ఈ డాట్ను కలుపుతూ. ఇంకా లీఫ్ షేప్ వచ్చేటట్టు అయితే డ్రా చేసుకొని నెక్స్ట్ కర్వ్ స్కేల్ పెట్టుకొని ఇలా పైన నుంచి హాఫ్కి ఫోల్డ్ చేసి అయితే ఇలా ప్రిన్సెస్ కట్ అయితే డ్రా చేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ 4 ఇంచెస్ ఉండేటట్టు అయితే డీప్ పెట్టి 3 ఇంచెస్ విడ్త్ పెట్టి అయితే ప్రిన్సెస్ కట్ బోట్ అయితే కట్ చేసా. ఇక్కడ నేను ఎందుకు ఇలా కనిపిస్తుందో రియల్గా చాక్పీస్ నీట్గా కనిపించింది, బ్రైట్గా కనిపించింది. పింక్ మీద గ్రీన్తో డ్రా చేస్తే మీకు నీట్గా కనిపించాలి అని. మేబీ కెమెరా సైడ్కు ఉన్నందువల్ల ఇలా కనిపిస్తుందేమో. ఇదిగోండి, మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా కట్ చేసేయాలి. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ ఆల్రెడీ మీకు డిఫరెన్స్ కనిపిస్తుంది కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టా బ్యాక్ దానికి ఫ్రంట్ దానికి. గైస్, ప్రిన్సెస్ కట్ బేసిక్ కటింగ్ కావాలి అంటే నా ఛానల్లో princess cut blouse అనే ఉంటుంది, బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అని, ఆ వీడియో చూడండి. ఇదిగోండి, మీకు చూపిస్తుంటే కనిపిస్తుంది కదా, చాక్పీస్ నీట్గా ఉంది, కానీ ఎందుకు అలా వీడియోలో కనిపించట్లేదో అర్థం కావట్లే. సో ఇంకా ఇదిగోండి, ఇలా ప్రిన్సెస్ కట్ కూడా నేను సపరేట్గా చేసి స్టిచ్ చేస్తున్నా ఈ వీడియోలో అయితే. బేసిక్గా ఇలా కట్ చేసి సపరేట్ చేయడం వల్ల కప్ సైజు నీట్గా వస్తుంది అండ్ టైం కూడా కొంచెం ఎక్కువ టైం టేక్ కేర్ ఉంటుంది. నెక్స్ట్ ఇలా సపరేట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకుందాము. ఇదిగోండి, ఇది మిడిల్ పార్ట్.
ఇదిగోండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకోవాలి. మిడిల్ పార్ట్కి ఎం అని, రైట్ సైడ్ దానికి ఆర్ అని, లెఫ్ట్ సైడ్ దానికి ఎల్ అని ఇలా రాసుకోండి, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది మీకు. ఇదిగోండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్స్ అయితే కట్ చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ నేను బాడీ పార్ట్కి పింక్ అయితే చేస్తున్నా కదా, మిడిల్ బాడీ పార్ట్ పింక్ fabric కాబట్టి పింక్ నెట్ అయితే కట్ చేస్తున్నా నేను. ఇదిగోండి, ఫస్ట్ ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే ఇలా రైట్ సైడ్న ఇలా మొత్తం పరిచేయాలి. ఇలా పరిచి మనం నెట్ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ని మొత్తం ఫ్యాబ్రిక్కి సరిపోయేటట్టు చూసుకొని అయితే ఇలా ప్లేస్ చేసి దానికి సేఫ్టీ పిన్స్ పెట్టుకొని అయితే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేయండి. అంత ఎగ్జాక్ట్గా షోల్డర్ వరకు ఆర్మ్ హోల్ వరకు ఎగ్జాక్ట్గా కట్ చేసుకోండి. ఇంకా మిగిలిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు కింద, ఎందుకంటే మనం కొంచెం ట్రాన్స్పరెంట్ స్టిచ్ చేయాలి అనుకుంటున్నాం కదా, కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ మెయిన్ measurements అయితే కరెక్ట్గా ఉండాలి షోల్డర్, నెక్, ఆర్మ్ హోల్ దగ్గర. ఇదిగోండి, నెక్ షోల్డర్ ఆర్మ్ హోల్ దగ్గరికి మెయిన్ లైనింగ్ ఎలా ఉంటే సేమ్ అలా అయితే ఎగ్జాక్ట్ కట్ చేసేసా. ఎందుకు అంటే మన మెయిన్ మెజర్మెంట్స్ అవే అనమాట. ఇంకా ఇదిగోండి అది మిడిల్ పార్ట్, ఇది రైట్ సైడ్, అది లెఫ్ట్ సైడ్. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే చాక్ పీస్తో అయితే రాసుకోండి ఎమ్ ఎల్ ఆర్ అని, కన్ఫ్యూజన్ ఉండదు మీకు. ఇదిగోండి ఇప్పుడు మన క్లయింట్ ఏం చెప్పారు అంటే ఇలా కట్ చేసి అక్కడి వరకు ట్రాన్స్పరెంట్ అయితే పెట్టమన్నారు. ఇప్పుడు మీకు చూపిస్తా ఎలా కట్ చేసుకోవాలో అన్నది. ఇదిగోండి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మిడిల్ పార్ట్ మనకి ఇప్పుడు మిడిల్ పార్ట్ కావాలి. సో మిడిల్ పార్ట్ తీసుకోండి. దాన్ని ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే సపరేట్ చేసేయండి పిన్స్ పెట్టుంటే. ఇదిగోండి ఇలా మిడిల్కి ఒక ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత టేప్ తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి 4 ఇంచెస్ కిందకి, మీకు 4 ఇంచెస్ అయితే 4 ఇంచెస్, ఇంకా డీప్ కావాలి అంటే 5 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను 4 ఇంచెస్కే పెడుతున్నా చూడు. ఇదిగోండి ఇక్కడ నేను 4 ఇంచెస్కి అయితే ఇలా ఒక షేప్ అయితే డ్రా చేసుకున్నా, కొంచెం ఇలా కర్వ్ వచ్చినట్టు. మీకు కావాలి అంటే ఇక్కడ దిల్ షేప్ కూడా రాసుకోవచ్చు, లేకపోతే ఇలా కొంచెం మనకు ఏ షేప్ కావాలి అంటే ఆ షేప్లో అయితే డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను జస్ట్ ఒక చిన్న కర్వ్ అయితే ఇచ్చా అంతే. ఇలా చూసుకోండి, అప్పుడే మీకు నెక్ ఎక్కడ వరకు కావాలన్నది అర్థమవుతుంది. నేను 4 ఇంచెస్ వరకు అయితే ఇచ్చేసా. ఇక్కడ లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ వరకు అయితే కట్ చేసేయండి. ఇంకా మనం కట్ చేసుకున్న మొత్తం ట్రాన్స్పరెంటే ఉంటుంది, నెట్టెడ్ ఒక్కటే ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా సపరేట్ చేస్తే ఇలా ఉంటుంది. ఇదిగోండి సేమ్ ఇలానే ఇలా వస్తుంది blouse అయితే. మీకు చూపిస్తా ఎండింగ్లో ఎలా వచ్చిందో చూడండి. blouse అవుట్పుట్ చాలా నీట్గా వచ్చింది, ఫినిషింగ్ నీట్గా ఉంది. గైస్ ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాం, లైనింగ్ కట్ చేసుకున్నాం కదా. కస్టమర్ సాటిన్ కూడా యాడ్ చేయమన్నారు, సో సాటిన్ కూడా కట్ చేసుకోవాలి. ఏం కన్ఫ్యూజన్ లేదు, మనం ఆల్రెడీ కట్ చేసిన ఫ్యాబ్రిక్ ఉంది కదా, లైనింగ్ ఫ్యాబ్రిక్, దాని మీద ఇలా సేఫ్టీ పిన్స్ ఉంచి ఎగ్జాక్ట్ మనం లైనింగ్ ఎలా అయితే కట్ చేసుకున్నామో సేమ్ అలా కట్ చేసుకుంటే అంతే, ఏం మళ్ళీ సపరేట్ మెజర్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇలా వస్తుంది మనం సాటిన్ కట్ చేసుకున్న తర్వాత. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ పెడతాము, తర్వాత సాటిన్ పెడతాము, దాని కింద కాటన్ లైనింగ్ అయితే పెడతాము. ఇదిగోండి గైస్, ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్, తర్వాత సాటిన్, తర్వాత కాటన్ లైనింగ్ ఇలా పెట్టేసి దీని పక్కన అయితే పెట్టేయండి. బాడీ పార్ట్ కట్ చేసుకోవడం అయిపోయింది. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. హ్యాండ్స్ అయితే పింక్ హ్యాండ్స్ యాడ్ చేయమన్నారు, ట్రాన్స్పరెంట్ పెట్టమన్నారు క్లయింట్. సో ఇదిగోండి ఫస్ట్ హ్యాండ్ లెంత్ అయితే చూసుకోండి. ఫస్ట్ హ్యాండ్ లెంత్ అయితే చూసుకోండి. ఇక్కడ హ్యాండ్ లెంత్ 10 ఉంది. 10 దగ్గరికి ఇలా కింద నుండి పైకి 10 వరకు అయితే ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసేయండి. నెక్స్ట్ ఆ 10 దగ్గర నుంచి కిందకి ఇలా లోపలికి 3 ఇంచెస్ వరకు అయితే పెట్టి ఇలా వేసుకోండి. ఆ నెక్స్ట్ ఏంటి అంటే హ్యాండ్ లూజ్ 11 ఉందనుకోండి, 5.5 అలా వస్తుంది. 5.5 హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత పెట్టేసి దానికంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే పెట్టండి, ఎక్స్ట్రా మార్జిన్ కోసం. ఇక్కడ ఆర్మ్ హోల్ 8 ఉంది, ఇలా వీడియోలో చూపించినట్టు 8కి అయితే ఇలా పెట్టేసి ఎక్స్ట్రా 2 ఇంచెస్కి అయితే మార్జిన్ చేసి ఇలా కర్వ్ అయితే తీసుకోండి. ఇంతే గైస్ హ్యాండ్ కట్ చేసుకోవడం, హ్యాండ్ డ్రా చేసుకోవడం. ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా కట్ చేసుకొని మిడిల్లో ఒక కట్ అయితే పెట్టుకోండి, మనకు గుర్తుంటుంది. అలానే ఫ్రంట్లో లోతు ఇప్పుడే తీసుకొని నేను అటాచ్ చేసేటప్పుడు తీసుకుంటా, ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే కూడా తీసుకోవచ్చు మీరు ఇప్పుడే. ఇదిగోండి కటింగ్ అయితే చూసారు కదా ఈ వీడియోలో, ఆల్రెడీ లెంత్ ఎక్కువైంది, ల్యాగ్ అని కూడా మీరు ఫీల్ అవుతున్నారు. సో కటింగ్ స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పెడదాము. స్టిచ్చింగ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది blouse. నాకు కటింగ్ కన్నా స్టిచ్చింగే ఎక్కువ ఇంట్రెస్ట్, ఎందుకంటే బ్రెయిన్ కొంచెం యాక్టివ్గా పనిచేస్తుంది. కటింగ్ చేసేటప్పుడు ఏమంతా ఇదే అన్నట్టే ఉంటుంది. మంచిగా స్టిచ్ చేసేటప్పుడు అయితే ఒక మూవీ పెట్టుకొని చూసుకుంటూ అయితే కట్ చేసుకోవచ్చు, కానీ కటింగ్ అలా ఉండదు. అది పక్కన పెడితే నెక్స్ట్ వీడియోలో ఇది పార్ట్ 1 కదా, పార్ట్ 2లో ఈ blouse ఎలా స్టిచ్ చేయాలో అన్నది ఉంటుంది. blouse స్టిచ్చింగ్ చూడాలి అనుకుంటే పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. తొందరలోనే అప్లోడ్ చేస్తా, అది కూడా లేట్ చేయకుండా. కొంచెం ఛానల్ స్లో అయినట్టు అనిపిస్తుంది కదా మీకు, నాకు కూడా అలానే అనిపిస్తుంది. కానీ ఎందుకో రెగ్యులర్గా వీడియోస్ రావట్లేదు. ఇప్పటి నుంచి రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తా. ఇప్పుడు మీకు blouse అవుట్పుట్ అయితే చూపిస్తే ఎలా వచ్చిందో. ఇదిగోండి blouse అవుట్పుట్ అయితే చూపిస్తా చూడండి. కస్టమర్ ఇలానే స్టిచ్ చేయమని చెప్పారు. సో ఈ కలర్ కాంబినేషన్లో అయితే స్టిచ్ చేసా. ఫ్రంట్ బోట్ అలా వస్తుంది షోల్డర్ దగ్గర, బ్యాక్ ఓపెన్. ఇదిగోండి గాయ్స్, బ్యాక్లో ఒక చిన్న బో యాడ్ చేసా, చూడడానికి చాలా క్యూట్ ఉంది. ఇలాంటి కస్టమైజేషన్ మీకు కావాలి అంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి ఇన్స్టాగ్రామ్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంతే గాయ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy best.